రైతుల పాలిట శాపంగా మారిన మందుబాబులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలం నెల్లిపాక గ్రామం పక్కనున్నటువంటి పట్టా భూమి అయిన వ్యవసాయ పంట భూమిలో మందుబాబులు ప్రతిరోజు మద్యం తాగి పంట పొలాల్లో గాజు సీసాలు పగలగొట్టి అక్కడే వదిలి వెళ్తున్నారు. దీంతో తీవ్ర అవస్థలు పడుతున్న రైతులు అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. సంబంధించిన అధికారులు, నాయకులు స్పందించి రైతులకు న్యాయం చేకూర్చాలని వాపోతున్నారు.
అశ్వాపురం మండలం నెల్లిపాక బంజరు గ్రామంలో రహదారి పక్కన ఉన్నటువంటి ఈ వ్యవసాయ పంట భూములలో ఈ యొక్క మద్యం తాగి ఈ రకంగా గాజు సీసాలు పగలగొట్టేస్తున్నారు. ఎక్కడ పగలగొట్టి రైతులకి తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఇవన్నీ బాటిల్స్ పగలగొట్టినాయి. సో ఏంటంటే నేను ఇది చూపించడానికి కారణం ఏంటంటే దీనిని అధికారులు, నాయకులు ఎవరైతే మన ముఖ్యమంత్రి, మంత్రులు అందరూ కలిసి దీని మీద ఒక నిర్ణయం తీసుకోవాలి. ఎట్లా అంటే బాటిల్ ఎవరి పేరు మీద అయితే ఇస్తున్నారో ఆధార్ నెంబర్ నోట్ చేసుకొని వాళ్ళు బాటిల్ రిటర్న్ చేయని పక్షంలో వాళ్ళకి ఒక బాటిల్కి ఒక 20 రూపీస్ అట్లా ఛార్జ్ చేయాలి. అప్పుడు ఆ బాటిల్స్ ఏంటంటే దాని value, empty bottle value 20 rupees అనేటప్పటికి వాళ్ళు వేరే వాళ్ళకి అమ్మటం అయినా లేకపోతే కనీసం వేరే వాళ్ళు వచ్చైనా సరే వీటిని కలెక్ట్ చేసుకొని అమ్ముతారు. సో మళ్ళీ అది రీసైక్లింగ్కి అది ఉపయోగపడుతుంది. అట్లా లేని పక్షంలో ఈ బాటిల్స్ ఈ రకంగా పగిలిపోతే అది రైతులను ఎంత ఇబ్బంది పడుతున్నాయి అంటే ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది, తాగుబోతులకి అమ్ముకునేటోళ్ళకి అందరికీ ఆదాయం వస్తుంది, అందరు బాగుంటారు. కానీ రైతు మాత్రం నాశనం అయిపోతాడు. ఇది గుచ్చుకుంటే కనీసం ఒక 10 డేస్ పడుకోవాల్సి వస్తుంది. ఏది దీనికి చికిత్స నిమిత్తం అంత అంత దారుణంగా ఉంటుంది వ్యవసాయ పొలాల్లో. కాబట్టి ఏంటంటే దీని మీద తక్షణమే సరైన చర్యలు తీసుకొని బాటిల్ ఎవరికైతే ఇస్తున్నారో వాళ్ళ పేరు నోట్ చేసుకోవాలి, వాళ్ళ ఆధార్ నెంబర్ నోట్ చేసుకోవాలి. వాళ్ళకి ఆ 20 రూపీస్ మైనస్ ఉండేటట్టు, అదే వాళ్ళు కట్టేటట్టు బాటిల్ ఇచ్చినప్పుడు మళ్ళీ రిటర్న్ అవుతుంది. ఒకవేళ ఇవ్వకపోతే మళ్ళీ ఆ 20 రూపీస్ ఎక్స్ట్రా ఫైన్ వేసేటట్టు చేయాలనే ఒక ప్రపోజల్ని మేము కోరుతున్నాము. దాన్ని అధికారులు కొంచెం దాని మీద తగు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నామండి. ధన్యవాదాలు.